బంధువుల ద్వారా కానీ వీళ్ళు ఒక విక్టిమ్ లాగా పరిచయం చేసుకొని మాకు కూడా ఇలానే ఈ డిసీజు, ఈ ఆయుర్వేదిక్ మందు తీసుకుంటే ఫలానా వ్యక్తి ద్వారా మాకు ఇప్పించారు అని నన్ను లూర్ చేసి అట్రాక్ట్ చేసుకొని వాళ్ళకు వీళ్ళు ఒక నంబర్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఆ నంబర్ తీసుకొని వాళ్ళ స్టోర్స్ వాళ్ళ గ్యాంగ్ వాళ్ళకు పంపిస్తారు. వాళ్ళు మళ్ళీ వీళ్ళకి కాల్ చేస్తారు. వీళ్ళు మళ్ళీ వాళ్ళను కాల్ చేసి వాళ్ళను మేము హోమ్ విజిట్ చేస్తాము, మీకు మాది స్టోర్స్ ఉన్నది ఆయుర్వేదిక్ స్టోర్సు అని చెప్పి ఆయుర్వేదంలో సిద్ధ వైద్యము అవి మూలికల వైద్యం ఇప్పిస్తామని వాళ్ళని నమ్మించి వాళ్ళ దగ్గర పెద్ద అమౌంట్లో డబ్బులు తీసుకొని మోసం చేయడం జరుగుతుంది. ఈ మధ్య ఇలాంటి కేసులు సిటీలో, ట్విన్ సిటీస్లో చాలా రిపోర్ట్ అయినాయి. అందులో మా దగ్గరనే మాకు దొరికిన గ్యాంగ్లో వీళ్ళు 14 కేసులలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. మధురానగర్లో 3 కేసులు రిపోర్ట్ అయినాయి. అలానే నారాయణగూడ పరిధిలో 2 కేసులు, బేగంపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో 2 కేసులు, ఫిలిం నగర్ 1, కూకట్పల్లి 1, గోల్కొండ, ఎస్ఆర్ నగరు, మారేడ్పల్లి, బోరబండ, పంజగుట్ట ఇలా డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్లో కూడా వీళ్ళపైన కేసులు జరగడం జరిగింది, కేసులు నమోదు కావడం జరిగింది. వీళ్ళు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకంగా అమౌంట్లు, పెద్ద మొత్తంలో అమౌంట్లు వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళకు మోసం చేసి ఈ అన్ని ఆయుర్వేద మందులు ఇస్తాము, భస్మాలు కలుపుతాము వాటిల్లో అని వాళ్ళని ఆ స్టోర్స్
ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకోండి అని చెప్పి వాళ్ళకి కల్పించేసి వీళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా అంటే ఈ షాప్లో ఉన్నటువంటి వ్యక్తికి ఆ బాధితుని తీసుకొచ్చినటువంటి వ్యక్తికి సంబంధం లేనట్లు వ్యవహరిస్తారు. వాళ్ళు వాళ్ళ అప్పు చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ షాపులో ఉన్నోళ్ళు ఇంకా వాళ్ళని బాగా మెంటల్గా ఇది చేసేసి ఈ విధంగా చేయాలి, ఆ విధంగా చేయాలి అని చెప్పి ఈ తైలంలోకి ఇంకొన్ని భస్మాలు లేకపోతే ఇంకా కాస్ట్లీ మెడిసిన్స్ అవి వాడితే ఇంకా మీకు తొందరగా తగ్గుతుంది, మీకు అటువంటి ఇదేం లేదు, కావాలంటే మేము ఇక్కడ అగ్రిమెంట్ చేసుకొని చెప్పి ఇక్కడ ఉంటున్నాము, లాస్ట్ చాలా రోజుల నుంచి మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళు బాగా నమ్మించి మీరు ఒకవేళ తగ్గకపోతే మీ డబ్బులు రిటర్న్ ఇస్తామని చెప్పి అది కూడా చెప్తారు. చెప్పిన తర్వాత డబ్బులు వసూలు చేసుకుంటారు, క్యాష్ రూపంలో తీసుకుంటారు, తర్వాత ఇది కూడా తీసుకుంటారు. ఈ బిజినెస్ లక్షలలో జరుగుతుందన్నమాట. ఒక్కొక్కళ్ళ బాధితులు కొన్ని కొన్ని దగ్గరలో 3 లక్షలు 4 లక్షలు కట్టి మోసపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా మొత్తం మనకి 14 కేసులలో ఇప్పటివరకు 19 లక్షలు ఇవని. కానీ మన ఇన్వెస్టిగేషన్లో ఇప్పటివరకు కొంతమందిని ఎగ్జామిన్ చేస్తే వాళ్ళు నెలల పర్యంతరం ఇక్కడ ఉండి ఈ ఫస్ట్ గ్యాంగ్ ఏదైతే ఐడెంటిఫై చేసినటువంటి ఉన్నాయో మినిమం 5 ఒక్కొక్కళ్ళు 500 నుంచి ప్లస్ ఇంకా అంతమందిని ఒక్కొక్కళ్ళు ఐడెంటిఫై చేసి తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని నమ్మించి ఇట్లా ఈ విధంగా మోసాలు చేస్తున్నారు. ఈ యొక్క గ్యాంగ్ ఇటువంటి బాధితులు ఇంకెవరైనా ఉంటే ఆ యొక్క కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి వాళ్ళ కంప్లైంట్లు ఇస్తే వాటిని రిజిస్టర్ చేసి ఇప్పుడు ఏదైతే గ్యాంగ్ని కొంతమందిని పట్టుకున్నామో ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళందరి కోసం ప్రత్యేకమైనటువంటి టీమ్స్ ఏర్పాటు చేశాము. వాళ్ళని త్వరలోనే పట్టుకుంటాము. ఈ బాధితులు కూడా న్యాయం జరిగేటట్లు మేము ప్రయత్నం చేస్తాము.
సార్, ఇప్పటివరకు ఎంతమంది బాధితులు అప్రోచ్ అయ్యారు సార్?
బాధితులు అప్రోచ్ అయింది 14 మంది
ఇప్పుడు కొన్ని స్టోర్స్ అనేది మీరు ఐడెంటిఫై చేశానంటున్నారు కదా సార్, దాంట్లో ఏమైనా సామాగ్రి కానీ ఏదైనా సీజ్ చేయడం జరిగిందా?
ఉన్నాయి. అక్కడ ఏంటంటే కొన్ని ఈ కంపెనీస్కి చెందినటువంటి లేహ్యాలు, భస్మాలు ఇటువంటివి కూడా ఉన్నాయి. వాటిని చూపిస్తూ అంటే ఇది ఆయుర్వేదిక్ షాప్ అని నమ్మించి అది చూపిస్తూ వేర్వేరు పౌడర్లు అంటే పేర్లు లేనటువంటి లేకపోతే ఇంకా వేరే సుగంధ ద్రవ్యాలు అంటే ఇటువంటివి కూడా కలుపుతున్నారు అనమాట. అవన్నీ కూడా 2 షాపులలో మేము మధురానగర్ పోలీస్ స్టేషన్ నుంచి సీజ్ చేయడం జరిగింది. ఆ మెడిసిన్స్ కూడా సీజ్ చేసాము. అవన్నీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. వాడేశారు. కానీ వీళ్ళు డబ్బులు తీసుకునేటప్పుడు ఫోన్పే ద్వారా లేకపోతే ఇంకా చెక్స్ రూపంలో కూడా తీసుకున్నారు. తర్వాత అక్కడ షాప్ ఎస్టాబ్లిష్మెంట్ చేసినప్పుడు ఆ ఓనర్ తోటి అగ్రిమెంట్స్ కూడా అయినాయి. తర్వాత వీళ్ళు ఐడెంటిఫికేషన్ పీరియడ్ ఇందులో చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక బాధితుడు ఎవరైనా ఉన్నారు అంటే ఈ బాధితుడు దగ్గర నుంచి డబ్బులు మోసపూరితంగా పొందడానికి ఏదైతే ప్రయత్నాలు చేసిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళని వీళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు. ఈ ఫోటోలు మనం చూపించిన తర్వాత అవును ఇదే వ్యక్తి మా దగ్గర మా ఇంటికి వచ్చాడు, లేకపోతే ఇదే వ్యక్తి మాతో ఫోన్.